Hi, hello, welcome to our channel. మీరు చూస్తున్నారు 14 డైమెన్షన్స్ numerology. నేను మీ astro numerologist Nivas Valmiki. Okay, ఇది ఒక పర్సన్ యొక్క డీటెయిల్స్ ఇలా తీసుకోవాలి. Name Tadepalli Venkata Gangadhar Rao. Calling name అందరూ గంగాధర్ అని పిలుస్తారట. Date of birth 3/5/1984. Time of birth 9:03 PM evening. Place of birth Nemalipuri, Narasaraopet. అంటే నర్సరావుపేటకి సంబంధించింది, అంటే నర్సరావుపేట మండలం. Marriage date 30/12/2010. Life partner date of birth 3/11/1986. Children 1 30/11/2011. Children 2 3 4 2014. వీరిద్దరూ కూడా గర్ల్సే. అంటే ఒక పర్సన్కి సంబంధించి మనం చూసేటప్పుడు వారి చిల్డ్రన్స్ బాయా గాళా అనేది మనకు అవసరం లేదు. వారి యొక్క కంప్లీట్ డీటెయిల్స్ కూడా అవసరం లేదు. వారి యొక్క కేవలం డేట్ ఆఫ్ బర్త్ చాలు, అంటే డేటు మంత్ ఇయర్ చాలు అనమాట. ఇవి డీటెయిల్స్. ఇప్పుడు ఈ డీటెయిల్స్ తీసుకొని మనం ఆ యొక్క పర్సన్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ ఎలా చూడాలి, అసలు అవి చూసేటప్పుడు మనం ఏమేమి మనకి అవి గమనిస్తూ వెళ్ళొచ్చు, ఏ ఏ విషయాలు అనేది చూద్దామండి. వీరి యొక్క రాశి చక్రంలో పుట్టుకతో ఏమైనా దోషాలున్నాయా? ఏంటవి? మూడు దోషాలుంటాయి. ఉంటే ఒకటి కాలసర్పదోషం, రెండు కుజదోషం, మూడు పునర్పు దోషం. కాలసర్పదోషం, కుజదోషం అందరు వింటారు, ఏమంటారు? పునర్పు దోషం అంటే ఏంటంటే మనకి ఆ దోషం ఉన్న వాళ్ళకి వివాహము లేట్ అవుతుంది, సరైన లైఫ్ పార్ట్నర్ లభించరు. కొంతమంది మనం చూస్తుంటాం 45 ఏళ్ళు వచ్చిన వివాహం అవ్వదు, వారికి ఖచ్చితంగా పునర్పు దోషం ఉండుంటుంది అనమాట. అయితే ఇక్కడ కాలసర్పదోషమైనా కుజదోషమైనా పునర్పు దోషమైనా కానీ ఇది మనం నెగిటివ్గానే స్వీకరించాలి. మనం దీన్ని భూతద్దంలో చూసి భయపడాల్సినంత విషయం కాదు. ఒక పర్సన్కు ఉండే నంబర్ ఆఫ్ నెగిటివ్స్లో ఇది ఒక నెగిటివ్. అయితే వీరికి ఉందో లేదో చూద్దామండి. వీరి యొక్క రాశి చక్రాన్ని గమనించాలి మనం. వీరి యొక్క రాశి చక్రం అంటే మళ్ళీ మనం సిపి కొట్టగానే భావ పట్టికలోకి వెళ్తాం, ఇక్కడ రాశి చక్రం ఉంటుంది. జనరల్గా మనం తయారు చేసుకున్న దగ్గరే ఉంటుంది. అయితే ఇక్కడ కాలసర్పదోషం అంటే ఏంటి? లగ్నములో రాహు ఉంటే కాలసర్పదోషం ఉంటుంది, ద్వితీయములో రాహు ఉంటే కాలసర్పదోషం ఉంటుంది, అలాగే షష్టమంలో 6లో, సప్తమంలో 7లో, అష్టమంలో 8లో రాహు ఉంటే కాలసర్పదోషం ఉంటుంది. తర్వాత వ్యయములో రాహు ఉంటే 12లో రాహు ఉన్నా కూడా కాలసర్పదోషం ఉంటుంది. ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి, ఇవి నార్మల్ కాలసర్పదోషాలు. మరి స్ట్రాంగ్గా ఉండే కాలసర్పదోషం అంటే రెండు గ్రహాల మధ్య, అంటే రాహుకేతువుల మధ్య ఒక పక్కనే అన్ని గ్రహాలు ఉంటే దాన్ని స్ట్రాంగ్ కాలసర్పదోషము అంటారు. ఉదాహరణకి ఇలా రాశి చక్రం ఉంటుంది, మనకి ఇక్కడ రాహు ఉంది, ఇక్కడ కేతు ఉంది, మిగతా గ్రహాలన్నీ ఇటే ఉన్నాయి, ఇంక ఇట్లేవు. దీన్ని స్ట్రాంగ్గా ఉండే కాలసర్పదోషం అంటారు. ఇవి 12 రకాలు ఉంటాయి. దీనికి సంబంధించిన కంప్లీట్ వీడియో మనది ఇదే ఛానల్లో వస్తుంది, కేర్ఫుల్గా చూడండి. అయితే ఇక్కడ గమనిస్తే ఫస్ట్ ఇది చూద్దాం, రాహుకేతుల మధ్య గ్రహాలన్నీ ఉన్నాయా? రాహు ఎక్కడున్నాడు? రాహు వృషభములో ఉన్నాడు, కేతువు వృశ్చికములో ఉన్నాడు. ఇక అటు ఉన్నాయి ఇటు ఉన్నాయి గ్రహాలు. సో ఇది లేదు, అంటే స్ట్రాంగ్ కాలసర్పదోషం అయితే లేదు. ఇక ఇవి చూద్దాం, రాహు ఎక్కడున్నాడో చూద్దాం. మనం చూస్తే రాహులో 13 డిగ్రీలో ఉన్నాడు, కానీ అక్కడ 6వ భావం ఉంది, అంటే దాంట్లో లేనట్టు. సరే, దానికి ముందు 5వ భావంలో ఉన్నట్టు, అంటే రాహు ఎక్కడున్నాడు? 5లో ఉన్నాడు. మరి 5లో ఉంటే కాలసర్పదోషం లేదు కదా. మనకుంటే 1, 2, 6, 7, 8, 12, 5లో ఉంటే లేదు. సో వీరికి కాలసర్పదోషము లేదు. ఇక కుజదోషం చూద్దామండి. కుజదోషం ఉండాలంటే కుజుడు 2, 4, 8, 12లో ఉంటే కుజదోషం. 1లో ఉంటే కుజదోషం ఉండదు, కానీ పనులు ఆగిపోతూ ఉంటాయి. సరే, వీరికి ఎక్కడున్నారు కుజుడు చూద్దామండి. వీరికి కుజుడు ఖచ్చితంగా 12వ భావం ఎడ్జిలో ఉన్నాడు. ఈ 12వ భావం ఎడ్జిలో ఉన్నాడు అంటే 11 కంప్లీట్ అయింది, 12వ భావంకి వెళ్ళి. ఎందుకంటే ఇక్కడ మనకి తులాలో 12వ భావం 29 డిగ్రీలు ఉంటే కుజుడు కూడా 29 డిగ్రీలు ఉన్నాడు. అంటే ఇంచుమించు ఎంటర్ అవుతున్నాడు కుజదోషంలోకి. అంటే కంప్లీట్గా కుజదోషం కానప్పటికీ దాని పరిణామాలు ఉంటాయి. ఏముంటాయి? మామూలుగా కుజదోషం ఉంటే ఏముంటుంది? పునర్పూదోషంలాగే ఇంచుమించు. అంటే వివాహం బాగా జరగకపోవటం, సరైన లైఫ్ పార్ట్నర్ లభించకపోవటం, తర్వాత ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదురవ్వటం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. సో వీరికి స్టార్టింగ్లో అంటే బిఫోర్ మ్యారేజీ ఆర్థిక పరమైన స్ట్రగుల్స్ మొదలవుతాయి.
ఈ కుజదోషం టచ్ అవ్వడం వల్ల. తర్వాత వివాహానికి సంబంధించి కొన్ని రిస్కులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. అంటే లైఫ్ పార్ట్నర్ని ఎంచుకోవటంలో, మ్యారేజీ మ్యాచెస్కి తిరగడంలో కొన్ని రిస్కులు. ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఈ యొక్క ఆర్థిక ప్రభావం చేత వైవాహిక జీవితంలో కొంత డిసప్పాయింట్మెంట్ పొందాల్సి ఉంటుంది. ఇది సూచిస్తుంది. ఇది ఒక నెగిటివ్గా స్వీకరించాలి. సో మనకి -1 వచ్చింది. -1 కుజదోషం ఎంట్రీ ద్వారా -1 వచ్చింది. మరి పునర్పు దోషం ఉందా? పునర్పు దోషం అంటే ఏంటంటే ఎవరికైనా రాశి చక్రములో శని చంద్రుడు కలిసి ఒకే రాశిలో ఉంటే, ఒకే భావంలో కాదు ఒకే రాశిలో ఉంటే చూద్దామండి. శని ఎక్కడున్నారు? ఈయనకి శని తులలో ఉన్నారు. మరి చంద్రుడు ఎక్కడున్నారు? చంద్రుడు వృషభంలో ఉన్నారు. సో ఛాన్సే లేదు, పునర్పు దోషం లేదు, కాలసర్ప దోషం లేదు, కుజ దోషం కూడా తగు మోతాదులో ఉంది. ఇది ఒక నెగిటివ్గా తీసుకుందాం మనం. ఇప్పుడు ఒక నెగిటివ్ వచ్చింది. సో ఇక మనం దీనికి సంబంధించి astrology కి సంబంధించిన numerology పార్ట్ ఏదైతే ఉందో అది ఫినిష్ అయిపోయింది. ఇక మనం numerology లో ఉన్న ఎక్స్టెన్షన్లోకి ప్రవేశిస్తున్నాం. దానిలో మొట్టమొదట చేయాల్సిన టాపిక్ ఏంటంటే వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ప్యాటర్న్ ఏంటి, డెస్టినీ ఏంటి, వీరి యొక్క లైఫ్ ఎలా ఉండబోతుంది, వీరికి ఏ ఏ సంవత్సరాలు ఇంపార్టెంటు, ఈ టాపిక్ ఇప్పుడు చూద్దామండి. ఓకే, ఇప్పుడు ఇక ఎక్స్టెన్షన్గా ఉన్నటువంటి మన అసలైన numerology పార్ట్లోకి వెళ్తున్నాం. ఆ వెళ్ళడానికంటే ముందు కొసమెరుపు ఇంకొకటి ఏంటంటే, ఇదే గనక మనం చిన్న పిల్లలకి చూసినట్లయితే, అంటే అప్పుడే పుట్టిన బర్త్ బేబీస్కి చూసినట్లయితే ఈ అంశాలతో పాటుగా ఇంకొక అంశం చూడాలి. అదే ఏంటంటే నక్షత్ర దోషం ఏమైనా ఉందా? అలా దోషపూరిత నక్షత్రంలో గనక వాళ్ళు జన్మించి ఉంటే ఆ నక్షత్ర పాదాన్ని బట్టి ఎవరికి ప్రాబ్లం దానివల్ల అనేది మనం నిర్ణయించి దాన్ని -2గా తీసుకోవాలి. ఇప్పటికి -1 అయిపోయింది. ఇప్పుడు అది కూడా ఉంటే -2 తీసుకోవాలి.